Hello everyone, welcome to my shop Madina Fabric. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆషాఢం మాసం సేల్ తీసుకొచ్చిన మీ ముందు. లాస్ట్ ఇయర్ కూడా వేసిన చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ఇది డేట్ అయితే ఆషాఢం మాసం వరకు ఉంటాయి. ఇది లాస్ట్ డేట్ అదే ఉంటాయి మా దగ్గర. చూస్తున్నారు కదా, ఎంటైర్ స్టాక్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. స్టాక్ అయితే పాత స్టాక్లో లేవు, కొత్త స్టాక్లో సేల్ పెడుతున్నా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది. వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఇవి ఫ్యాబ్రిక్స్ అన్నీ ఓన్లీ కేవలం ఫార్టీ రూపీస్ మీటర్లో ఇస్తున్న ఆషాఢం సేల్లో. ఇది చూడండి, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్. ఎంత స్టాక్ ఉంది చూసుకోండి మీరు. కేవలం ఫార్టీ రూపీస్ మీటర్ వస్తుంది ఇది. ఇక్కడ చూడండి, ఇంత స్టాక్ ఉంది, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్ ఉంది. ఎవరైనా షాప్ ఉంది లేకుంటే బుటీక్ ఉంది, రీసేలర్ కోసం కావాలి అయితే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. ఇది చూడండి, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్ ఆఫర్లో. ఇది చూడండి, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్. ఇది చూడండి, ఫర్ ఫ్యాబ్రిక్ కేవలం వంద రూపాయల metre, just hundred rupees metre. ఇది బనారస్ చూడండి, కేవలం వంద రూపాయల మీటర్. ఇది చూడండి, స్టాక్ అయితే చాలా ఉంది కొత్త కొత్త. ఇది చూడండి, నెక్స్ట్ పైతానీ కలంకారీ కూడా ఉంది. కలంకారీ కేవలం మూడు వందలు ఆషాఢం ఆఫర్లో. చూడండి, కేవలం త్రీ హండ్రెడ్లో వస్తుంది. తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, కేవలం two hundred metre Paithani border. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి, కలంకారీలో కావ్ డిజైన్ ఉంది. ఇది కూడా కేవలం మూడు వందల రూపాయలు. చాలా మంచి మంచి డిజైన్ ఉంది. మీరు తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. మా అడ్రస్ ఉంది ఉర్దూ గల్లీ, J D tower, upper ground, shop number nine. Sunday కూడా ఓపెన్ ఉంది షాప్. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ బుక్ చేయండి. Thank you.